అల్లు అర్జున్ అరెస్ట్ వెనక ఏదో కుట్ర ఉంది. మన రాష్ట్రానికి నేషనల్ ప్రైడ్ లాంటి యాక్టర్ను ఏదో దొంగతనం లేదా ఏదో పెద్ద క్రైమ్ చేసిన వాడిలాగా బెడ్రూంలోకి వెళ్లి మరీ అరెస్టు చేయడం సరికాదు. ఇది న్యాయం కాదు. ఖచ్చితంగా దీని వెనక ఏదో కుట్ర ఉంది. సింగర్ కల్పన. అల్లు అర్జున్ అరెస్ట్ వెనక ఏదో కుట్ర ఉంది. మన రాష్ట్రానికి నేషనల్ ప్రైడ్ లాంటి యాక్టర్ను ఏదో దొంగతనం లేదా ఏదో పెద్ద క్రైమ్ చేసిన వాడిలాగా బెడ్రూంలోకి వెళ్లి మరీ అరెస్టు చేయడం సరికాదు. ఇది న్యాయం కాదు. ఖచ్చితంగా దీని వెనక ఏదో కుట్ర ఉంది. సింగర్ కల్పన.
అలాంటి ఒక నేషనల్ ప్రైడ్, మన రాష్ట్రానికి ఒక అభిమానం ఆయన అంటే, అలాంటి ఒక ఆర్టిస్ట్ని ఇలా ఏదో దొంగతనం చేసినట్టుగా, లేకపోతే ఏదో పెద్ద క్రైమ్ చేసినట్టుగా, ఆఫ్టర్ ఆల్ ఎక్కడో వెతికి వెతికి ఒక ఆయన ఒక ఒకరిని పట్టుకోవడం, ఆ రీతిలో ఒకరిని going directly to his bedroom and arresting him in such a way is definitely thing that can not be admitted. ఇది న్యాయం కాదు. And I feel the reason why I called the press is I feel definitely there is a very strong conspiracy. అంటే తెలుగులో చెప్పాలంటే గూఢాలోచన, కరెక్టేనా ఆ పదం? గూఢ గూఢ కుట్ర కుట్ర అంటారు, లేకపోతే గూఢాలోచన is also another word కదా. The exact English word is conspiracy. தமிழ்ல சொல்லணும்னா ஒரு சதி, which is definitely being planned before to bring such a bad name for Mister Allu Arjun sir.